Hi friends, welcome to Adhya vlogs Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర carrot fry అనమాట. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూర అండ్ కట్ చేసి పెట్టుకున్న carrots, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న chillies and coriander leaves and curry leaves and పోపు దినుసులు అనమాట. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ అయితే యాడ్ చేసుకున్నాను. కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశాను. దాని తర్వాత ఆవాలు వేస్తున్నాను హాఫ్ టేబుల్ స్పూను. దాని తర్వాత జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇందాక చూపించిన పోపులు అయితే వేసేసాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ అయినాయి కదండి. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న carrots అయితే వేసేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి లిడ్ అయితే పెట్టుకున్నాను. దాని తర్వాత లిడ్ ఓపెన్ చేసి సగం కుక్ అయింది కదండి, మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి టర్మరిక్ పౌడరు, ఒక స్పూన్ వచ్చేసి salt as per taste అయితే తీసుకోండి. కారం అయితే 1 టేబుల్ స్పూన్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి కర్రీని. చూడండి, బాగా మిక్స్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న తోటకూరను అయితే నేను దాంట్లో యాడ్ చేస్తున్నాను. దాంట్లో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటాను అనమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత ఓ 2-3 సెకండ్స్ అనమాట, ఒక మ్యాక్స్ ఒక 5 సెకండ్స్ ఉడకనిచ్చి దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటాను అనమాట. ఒక ప్లేట్ అయితే తీసుకుని నేను దాంట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, carrot అండ్ తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా లేటెస్ట్ వీడియో కోసం పైనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.